మా గుత్తియా నా గుత్తియా నా గుత్తియా మామా గుత్తి బల్లారి దేశం. ఓరోరి మామా పొయ్యారి మామా ఆ పైన చూడియా.
ఓలమ్మే దానిరా, ఓలమ్మే దానిరా, చూసినా దానిరా. చాలా పైన బాగుంది చదరమ్మా,
ఏంది బాగుంటుంది, పరిగిరిపోతుంది.
కింద అంత అడవి. గుత్తి బళ్ళారి దేశం.
మగోళ్ళు శ్రేష్టలు నాకు సరిపడాలి స్వామి. కొడిపే కాలు
కడుపు ఇంత పైన ఉంటుందేమే?
పొంగి ఇదేం కదా, నాకు ఇది భలే అలవాటు స్వామి.
అవులే, కట్టెత్తుకొని పరిగెత్తే పని కదా.
రెండు రోజులు కురికినా స్వామి.
ఓహో, నిన్న నిన్న ఒక ఆరు, ఈ పొద్దు ఒక మూడు.
ఏమండోయ్ ఏమీ లే, అంతా వేస్టే.
ఉత్త జర్నీనా?
బాబు మాది గుత్తి బల్లారి దేశం గోళం బెల్లం స్వామి.
ఏ టిస్కా, అది అతకపోయింది సరిపో.
అదే
వెనక్కి వచ్చింది అదే.
ఏమండి బాబు మాది గుత్తి నాయనా.
ఆహా, మీది గుత్తా? నేను ఒప్పుకోను, గుత్తి మాది. ఏమన్నా
అంతలే ఏ తమ్ముడు శంకరా
గుత్తి
మా లడ్డు వస్తున్నాడు.
లడ్డు
ఈడెవరు అనుకోండావా?
ఈడే రాగిలమ్ముకోండి. అదే
లే అందులే ఈడెవరు అనుకోండావా?
ఎవరా?
ఇది నా తమ్ముడు లడ్డూరా.
నేనేరా దడ్డు.
ఏయ్
లడ్డు కాదు బాయ్, నేనే రా లడ్డు అనల్లా.
లడ్డు.
మా ఎక్క చెప్తాండి అదే నేను
నాయనా మాది గుత్తి అంటే ఊ కాదంటాడు వాడు.
మందికి గుర్తే
మరి నేను అదే చెప్తా అండి. అదే
మాది గుత్తే స్వామి.
నీకు గుర్తులే మా మందికి ఏమిటా?
మంది గుత్తే,
మాది గుర్తే.
మీది ఆ గుత్తే,
చిన్న గుత్తే.
మీది చిన్న గుత్తి కదా, మాది పెద్ద గుత్తి.
నేను చచ్చిపోయావు పోరా.
తమ్ముడు. ఏమండి మాది పెద్ద గుత్తి బాబు, మాది గుంత కలకడ గుత్తి బల్లారి దేశం గూళ్ళ మెలం స్వామి.
యా, ఓహో, గుంతకళ్ళ దగ్గర గుత్తి.
ఏ ఆ గుత్తి పేరు చెప్పిన గుత్తి పేరు చేతిలో పెట్టేస్తున్నా బట్ట.
నేను అప్పుడే అది మేస్తున్నా.
ఏమండి అత్తగారిల్లు పుట్టిన తెలిసిన అలాగే ఆలకించమని అయినా.
మీ పుట్టినిల్లు ఎవరండి?
ఆహా అవును బాలు బల్లారి దేశం బాలు బా అయ్యి బాలు బా ఓరోరి మామ పొయ్యారి మామ
మాది పుట్టిల్లురా.
ఇదా ఏమండోయ్,
ఇట్లా ఇట్లా మాటలకే నాకు రేగదా.
ఎలా స్వామి అట్లంటావు?
లాస్ట్లో మళ్ళీ నా చాడు అంటానా?
ఆహా అట్లా కాదు స్వామి, నా సీరు మామ సీ
ఓహో, నా చీర చూడు, చీర కింద పూ పూ పూలు చూడు, పూల కింద ఆ ఆకులు.
లే చీర కింద కాదు, చీర మీద పూలు మామ, నువ్వు అట్లా చూడు మామ అంటుండ బాబు. ఏమండి మాది
మీది పుట్టినిల్లు, మీ అత్తగారిల్లే ఊరండి?
మాది పుట్టినలండి. ఓయ్ అంకిట కీలి కోట అంకిట ఐ అంకిట ఐ అంకిట అంకిట కీలి కోట నాది ఓ బాబు నాది. ఓరోరి మామ ఉయ్యారి మామ.
మాది అత్తిల్లురా, మాది అత్తిల్లురా. ఏంది బాగుంది రే దొంగ నా కొడుకు, అన్ని తినపోయి నేను నీకు. అప్పుడు నేను సాడు తాగమని.
ఆహా నా పూలు మామ.
పూలు పూలు బాగున్నాయి, కమ్మ కమ్మ రాలే.
నాయనా నువ్వు అంత మూసుడు, ఇది వాసన లేని పువ్వా
నువ్వంతా ఎట్లా రకం అంటే, నేను ట్రైన్లోన పోతున్నా పిన్ని, నాకు పరిచయమే అయింది చిన్ని, మా ఇద్దరికి పుట్టాడే బన్నీ, వాడు పుష్పాల ఉన్నాడే పిన్ని, వాడు పుష్పాల ఉన్నాడే వాడు నా ఇంటరకల సంస్థకు అన్నాడే వాడు అన్న.
ఎట్లా? ఎలారా?
అది ఎత్తుకుంటే మళ్ళీ ఏమి కనపడదులే.
అలాగే అలాగే నాయనా.
సరే పాపా, ఎక్కడండి?
మేము దిగిన గుడిసెలు తెలుసునా? ఊరి ఊరికి ఉత్తూరానా ఊరికే ఆ దారికే ఆ పల్లికే ఊరికే ఉత్తూరానా దారికి అవురా డీలమ్మ డియాలో డియాలరు మామ డియాలో.
ఉత్తరానా దక్షిణానా పరమాటానా? ఇది ఏంటంటే గబ్బులన్నీ తిడతా అందిరా.
బాబు
పువ్వు అంటాది, సా అంటుంది.
ఆహా అట్లా కాదు నాయనా, మాది ఊరికి ఉత్తరానా దారికి తెచ్చినానా ఏ పందోడా పల్లికి పరమట అదిగో అమ్మడి స్వామి.
ఉత్తరానా దక్షిణానా పరమట?
ఊరికి ఉత్తరాన దారికి దక్షిణాన పల్లికి పరమట అదిగో అంటే
ఆహా, ఊరికి ఉత్తరాన దారికి తెచ్చిన పల్లికి పనమట అదిగో మామడ చూపు స్వామి.
కాదు కాదు, ఏందో మిస్ అవుతుంది. అదిగో
ఆహా, అట్లా కాదు స్వామి, అదిగో మామడ చూపు స్వామి.
ఈనా కొడుకే సౌండ్ చేసి దిక్కు తెలియాల. మామ మామిడి తోపు కాదా, మామిడి తోపు మన కాదా.
అప్పడా అట్లని మీ భాషలో మామిడి తోపు అంటారు, మాది భాష కొంచెం యాస స్వామి. మాది భాష కొంచెం యాస కదా, మా భాషలో మామడ తోపు అంటాం స్వామి.
సామాన్లు
భాష మాత్రమే యాస స్వామి, సామాన్లు కరెక్ట్గా ఉండే స్వామి.
సామాన్లు కరెక్ట్గా ఉంటాయి.
ఆ స్వామి
కవలక్కలు తింటావు, పనికూకలు తింటావు,
ఉంచుంటాము ఉందా బాబు, కొంగలు తింటాం, కప్పులు తింటాం, గుడుక కళ్ళ పచ్చారు అన్నీ తింటాం బాబు మేము.
పూకురేవులు తింటావు.
ఎట్లున్నా చూసుకోండి అదే కదా.
అంతే.
అప్పుడే నేను మాటలు మాట్లాడుతున్నావే, రుమాలు కట్టుకున్న పెద్ద పూరు నాకల్లే చూసుకున్నట్రా.
అందుకే నేను లేచి నిలబడింది. ఈ మగమ్మయ్య
చూడు చూడు చూడు,
ఈ వయసులో ఏం చేస్తామన్నా
ఏం చేస్తామని చూసుకోండమని అయ్యప్ప
అంతే. బ్యాటరీ వీక్, ఛార్జింగ్ అయిపోయి చేతిలో చేతిలో పట్టుకున్నాడు చూడ.
స్విచ్ ఆఫ్. ఏమండోయ్, అయినా గుడిసెలో అనుకుని నేను సేపుని పాటలు తెలుసునా?
ఏంటివండి?
ఆహా, సుందరగిరి పట్నమే లేటి సుందర రాజమను అవరా మూడు నెలలు గర్భవతికి కానుపు చేసేది. అవరా ఏడు నెలలు గర్భవతికి కానుపు చేసేది. అవరా తొమ్మిది నెలలు గర్భవతికి మదరసాని తలారి.
లేదు లేదులే,
ఏ ఏమి యాడంటే ఆడ చేయి పెడతావు?
నాకు చూడు
మాయ ఎప్పుడే పెట్టుడు.
ఎలా
ఎలా అంటే మనం చూసే రకం కదా.
అందుకే నేను కంటిద్దాలు వేసుకున్నాడు.
ఏం బాబు, అయినా మూడు నెలలు కాబట్టి తొమ్మిది నెలల దాకా కాను చక్కగా మంత్రసారి అంటారని నన్ను
ఆహా సరేనండి, నేను వచ్చింది కూడా నీలాంటి పాప కోసమే.
ఇలా.
మా యొక్క పాలుగొండాపురి పట్టణమున కొండమ్మదేవి బాలనొప్పులతో అతి భారముగానున్నది.
అయితే
నువ్వు వస్తానంటే
ఓయ్ ఏం మాటలవి?
నేనద్దంటానా?
ఓ ఎక్కడ బాబు?
నువ్వేంటంటావు? కర్ణాటక ఎడువో, ఆంధ్ర ఎడువో, తమిళనాడు ఎడువో, ఇంకెక్కడ పదములు ఉండవు.
అంట ఉండ పోసి పోతాను వద్దంటాడు.
ఏయ్, ఇంకో దేశానికి బోరైతే హిమాలయ పర్వతాలకు పో.
ఏటికా
అక్కడ వెళ్ళిపోవాలి నువ్వు.
అక్కడే పోయేది
అక్కడ బెరే బత్తలపై నిలబడుకో.
ఎలా?
అక్కడ ఎంత బూ బూడిద పూసుకుని నిలబడుకుంటారండి, అట్లా పూసుకో,
బూడిద కావాలంటే బొట్టీలు తగ్గపోతే చెక్కదేమి. హిమాలయ పర్వతాలకే అవసరం.
వాళ్ళ తెలిసిపోదు అని. ఐదు దేశాలు అయింది కదా, ఆరో దేశానికి వెళ్ళిపో.
ఇది ఒకటి ఎత్తుకొని
సరే బాబు నాయనా,
సరే కొండమ్ముండే అద్దాల మేడకు పోదామండి.
అలాగే బయలుదేరదా బాబు.
సరే.
అయ్యి చక్కనైన పాట పాప వచ్చింది కదా, మంచి పాట పాడండి.
వయ్యారి చిన్నది బహు చిత్రంగున్నది, నా మనసు దోచిన వలపు నీకున్నది, వలపు నీకున్నది. పాపా అందాల సుందరి వయ్యారి మంజరి, అందాల సుందరి వయ్యారి మంజరి, తిరునలకు వస్తావా నాతో షికారుకు వస్తావా? పాప తిరునలకు వస్తావా నాతో షికారుకు వస్తావా? నిన్ను చూసినానే నీ సోకు మెచ్చినానే, ఆహా నిన్ను చూసి నీ సోకు మెచ్చినానే, నీకు నాకు జోడు కుదిరిందే పిల్ల ఈడు, నీకు నాకు పెళ్లి చేసుకుంటే నేను నిన్నే చేసుకుంటా, పెళ్లి చేసుకు నేను నిన్నే చేసుకుంటా. పాపా పెళ్ళాడే రాతుంటే నేను నిన్నే పెళ్ళాడతా, పెళ్ళాడే పాప పెళ్ళాడే రాతుంటే నేను నిన్నే పెళ్ళాడతా. అయితే నీకు మేలు తిను. అవుడేనా? Thank you thank you. భలే కనుక్కుండేస్తావు కదా నువ్వు.
సరే బాబు,
సరే
సుందరగిరి పట్నం వదిలేసి పాలిగుండి పట్నం వచ్చినాం.
అంత బిర్యానీ ఆస్త కాదే,
ఎందుకు అనుకున్నా నువ్వే అదేందో ఓసారి పిలిపించినా మీ అమ్మని.
మాట్లాడదాం మాట్లాడదాం. మా కొండమ్మా ఆయమ్మ ఆడబాయిన.
సరుకులు తీసుకున్నారు వాళ్ళు.
ఓయమ్మా అమ్మ బాల నబ్బల భారమాయను. పోయమ్మా గోవిందా. అమ్మ బాల నబ్బల భారమాయను, నాకు బిడ్డ నబ్బల బిగవలాయను. అమ్మమ్మనే తల జాలనే ఓయమ్మా, నాకు బిడ్డ నబ్బల బిగవలాయను. గోవిందా. అమ్మా దాది.